స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని స్వతంత్ర చౌక్లో రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జయశంకర్ సార్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొని జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ జయశంకర్ సార్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ పయనించాలని, తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది తెలంగాణ కోసం అమరుడైనటువంటి శ్రీకాంత్ ఆచారి స్వర్ణకారుడు మృతి చెందారు అని, తెలంగాణ వచ్చినాక కూడా వారి కుటుంబానికి ఎలాంటి న్యాయం చేయలేదని వారన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని, కార్యక్రమంలో భాగంగా స్వతంత్ర చౌక్లో ప్రొఫెసర్ కోదండరాం సార్ విగ్రహాన్ని కూడా త్వరలో ప్రతిష్ఠిస్తామని వారన్నారు.
రావాలి. తెలంగాణలో మనం అనుకున్నటువంటి నీళ్లు, నియామకాలు, మరి మన ఉద్యోగ కల్పన, ఈ రాష్ట్రం ఎక్కడో మరుగున పడతా ఉంది, ఈ రాష్ట్రానికి ఒక విముక్తి కలగాలనే ఒక ఆలోచనతోటి మరి వారు ప్రోత్సాహం చేసి పోరాటంలో పాల్గొని అందరినీ ఉత్తేజపరిచారు. చాలా మందికి తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు పెద్ద పెద్ద ఉపన్యాసాలు, వ్యక్తిగతంగా తెలిసిన వాడిని కాబట్టి చెప్తా ఉన్నా. ఇలా తెలంగాణ సాధనలో మరి వారు వారికి సంబంధించిన కుల బాంధవులు అందరూ కూడా పాల్గొన్నారు. దాంట్లో అమరులైనటువంటి ఎల్బీ నగర్లో మంటల్లో కాలిపోతున్న చారిని చూసాం, ఆ తల్లిని చూసాం. ఇప్పటికి కూడా ఎంత నిర్లక్ష్యానికి గురైందో ఆ కుటుంబం. ఆ కుటుంబం ప్రాణాలు తీసుకున్న వాళ్ళే గురైతే ఆచార్యుల వారిని కేసీఆర్ గారు వాడుకున్నట్టు ఎవరు వాడుకోలేదని చెప్పి అలా రాష్ట్రం అంతా చెప్తా ఉంటారు. వాడుకున్నట్టు కేసీఆర్ కుటుంబం ఇంకెవ్వడు వాడుకోలేదు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో తెలంగాణ సాధన తర్వాత మరి ఇలాంటి మేధావులందరూ పోరాటాన్ని మొదలుపెట్టి చేస్తూ ఉంటే, ఆత్మ బలిదానాలు అవుతూ ఉంటే, ప్రాణాలు పోతూ ఉంటే, ఇవాళ మా సీను చెప్పినట్టు సోనియమ్మ మనసు కరిగి ఇవాళ తెలంగాణ ఇవ్వాలని తెలంగాణ ఇచ్చిన చరిత్ర. ఇవాళ కేసీఆర్ను, కేసీఆర్ తొత్తులను, దొరలను చూసి కాదు, ఇలాంటి గొప్ప వ్యక్తులను చూసి, ఇలా త్యాగాలు చేసినటువంటి యువతను చూసి, తెలంగాణ యావత్ జనం ఇవాళ పోరాటం చూస్తే వాళ్ళ గురించి ఇలా దేశాన్ని కూడా వదులుకొని తన భవిష్యత్తు, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమైతే చూడకుండా ఈ రాష్ట్రానికి తెలంగాణ ఇచ్చిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ప్రొఫెసర్ జయశంకర్ గారు అంత మేధావి, ఆ మేధావి కూడా కేసీఆర్ మాటలకు పాపం ఎక్కడో ఒక చాలా సరెండర్ అయ్యింది. ఈయన తీసుకొచ్చి తెర మీద తీసుకొస్తే ఇవాళ సోనియమ్మ ఇచ్చిన తెలంగాణలో ఇలా దొరల తెలంగాణ మళ్ళా ఆ రోజు నక్సలైట్లు తరిమి కొట్టిన దొరలు ముందుకొచ్చారు. గడిల పాలన 10 సంవత్సరాలు కొనసాగించారు. ఈ 10 సంవత్సరాల్లో వేదనతో నేను అనుకుంటా ఉన్నా ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ గారు మన మధ్యలో లేరని. ఈ దొరలను తెచ్చినావా, ఇదా తెలంగాణ, మరొక్కసారి మనం తీసుకొచ్చి దొరల చేతిలో పెట్టామనే బాధతో పుగిపోయినాడేమో అని అనిపిస్తుంది నాకు. మరి ఆ దొరల తెలంగాణ మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ అలా పోరాటం చేసింది. సోనియమ్మ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్కతో పాటు అనేక మంది పోరాటం చేసి ఆ గడిలను బద్దలు కొట్టింది. ఇలా ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆత్మకు శాంతి కలిగి ఉంటది. నిజంగా వారి కుటుంబం ఇలా అంతా కూడా వారి జయంతి సందర్భంగా నాకు అనుకుంటున్నా స్వర్గంలో ఎక్కడున్నాడో ఇలా సంతోషంగా ఉండే ఉంటుంది. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క విగ్రహం పెట్టాలని చెప్తా ఉన్నారు. ఇక్కడ రోడ్డు వెడల్పులో భాగంగా మరి ఇక్కడ కూడా ఎవరికి అడ్డంకులు రాకుండా ఉండే ఉంటే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేస్తూ.
దశలో కూడా వారు ముందుండి తెలంగాణ సాధన కోసం ఎంతో ప్రయత్నం చేశారు. ఎంతోమందికి ఈ 52 నుంచి స్టార్ట్ అయింది. 52 నుంచి ఆయన చేసి ఆయన ఏదైతే 2011 జూన్ 21కి వారు పరమపదించారో ఆ రోజు వరకు కూడా వారు చివరి శ్వాస వరకు తెలంగాణ కొరకే పరితపించిన వ్యక్తి. ఆ వ్యక్తిని ఏదైతే తెలంగాణకు కొరకు ప్రయత్నం చేసిన పార్టీ అని చెప్పుకున్నదో వారు గుర్తించకున్నా కూడా ఏదైతే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో సోనియా గాంధీ అమ్మ గారు ఇచ్చారు, వారే మళ్ళీ గుర్తించి అధికారికంగా ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి వాళ్ళు గెజిట్ విడుదల చేయడం అనేది ఎంతో సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమంలో మన వాళ్ళు విశ్వబ్రాహ్మణులు మనం గొప్పగా చెప్పుకోవచ్చు. వీరు 1952 చేస్తే మళ్ళీ దశలో శ్రీకాంతాచారి ఆత్మాహుతి ద్వారా మన విశ్వబ్రాహ్మణులు ధైర్యంగా ముందుకొచ్చి ఆత్మాహుతి చేస్తాం, మేము సాధించుకుంటాం అనేది. కాకపోతే ఇప్పుడు మన పరిస్థితి ఏముందంటే తెలంగాణ వచ్చిన తర్వాత మన పనులు, మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు అని చెప్పి ఒక శ్లోకంతో వచ్చిన ప్రభుత్వం మనకేం చేయలేకపోయింది. 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు మన వాడే స్పీకర్ ఉన్నా కూడా మనం ఏం పనులు చేయించుకోలేకపోయినాం. ఎందుకంటే బహిరంగంగా నగ్న సత్యాలు చెప్పుకోవాలి, చెప్పుకోకపోతే ఎదుటి అమ్మాయినా అన్నం పెట్టదు. ఇప్పుడు ఈరోజు వీళ్ళు మనకు ఈ ప్రభుత్వం చేయూతను అందిస్తా అనే ఒక భరోసాతో మనం ఉన్నాం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 man GO అని చెప్పి 272 జీవోను అమలు చేస్తానని దాని మీద ఒక 5 man committee వేయడం జరిగింది. ఆ కమిటీ అంతా పర్యవేక్షించి రెండోసారి వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన దురదృష్టమో అదృష్టమో వారు కాలం చెందడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు వారు ఉంటే మాత్రము మనకంతా బంగారు బాట, భవిష్యత్తు అంతా బంగారమే ఉండేది, మన పిల్లలందరికీ భవిష్యత్తు ఉండేది.
ఈ కార్యక్రమంలో రామగుండం నగరపాలక సంస్థ మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు మహంకాళ స్వామి, గన్ముకుల మహాలక్ష్మి తిరుపతి, పెద్దెల్లి తేజస్విని ప్రకాష్, పెద్దపల్లి జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా బులియన్ అసోసియేషన్ అధ్యక్షులు గుగ్గిల రవీంద్రచారి, రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకార సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొండపర్తి నరహరి, కట్ట నగేష్ కుమార్, గడ్డం వెంకటేశ్వర్లు, కట్ట శ్రీధరాచారి, శ్రీరామోజు జగన్, గాలిపల్లి రమేష్, బొజ్జ పురుషోత్తం, బొజ్జ రవీంద్రాచారి, కందుకూరి అశోక్, బొజ్జ నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.